అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసము ఆరో అధ్యాయంని మనం తెలుసుకుందాము. దీపదాన మహత్యం గురించి మనం ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. శ్రీ వశిష్ఠుల వారు జనక మహారాజులకు వనభోజన మహత్యాన్ని వివరించిన తర్వాత దీపదాన మహత్యాన్ని వివరించడం ప్రారంభించారు. రాజా, కార్తీక మాసంలో పాలు, పెరుగు, వెన్న, తేనె వీటితో నేర్పరిచిన పంచామృతములతో శ్రీ మహావిష్ణువుకు భక్తితో అర్పించి పూజించి కస్తూరి గంధం కలిపిన నీటితో అభిషేకం చేసిన వారు పదివేల అశ్వమేధ యోగాలు చేసిన ఫలితాన్ని పొందిన ఉత్తమ గతికి చేరుకుంటారు. కార్తీక మాసంలో ప్రతిదినము సాయంకాలం విష్ణు సాన్నిధ్యంలో దీపారాధన చేసిన వారికి వైకుంఠం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో దీపదానం చేసిన వారికి ఉత్తమ జ్ఞానం లభించడమే కాకుండా విష్ణు సాముద్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ప్రతిదినము ప్రత్తి చక్కగా తీసి ఒత్తి చేసుకొని బియ్య పిండితో గాని గోధుమ పిండితో గాని చేసిన ప్రమిదలతో నేతిని పోసి ఒత్తి వేసి వెలిగించి ఆ దీపపాత్రను వేదవేత్తలైన బ్రాహ్మణుడికి దానం చేయాలి. ఈ విధంగా నెల అంతా చేసి నెల చివరన వెండితో ఒక ప్రమిదని చేయించి అందు బంగారు ఒత్తి వేసి పిండితో కుదురు చేసి దాని మధ్య ఈ ప్రమిదను ఒత్తిని ఉంచి దీపంతో యోగ్యుడైన బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అనంతరం బ్రాహ్మణ సమారాధంలో యథాశక్తిని అనుసరించి చేయాలి. ఈ విధంగా బ్రాహ్మణులకు దీపదానం చేసేటప్పుడు అన్ని విధాలైన జ్ఞానాన్ని ఇచ్చేది, సకల సంపదలను కలగజేసేది అయిన దీపదానం చేస్తున్నాను, నాకు క్షేమం కలుగుగాక అని చెబుతూ దానం చేయాలి. పురుషుడు గాని స్త్రీ గాని ఈ విధంగా దీపదాన వ్రతం పూర్తి చేసిన వారు మోక్షానికి పొందుతారు. మానసికంగా గాని వాచికంగా గాని తెలిసి చేసినా తెలియక చేసిన పాపాలన్నీ దీపదానం వల్ల తొలగిపోతాయి. ఈ సందర్భంగా బహుపురాతనమైన ఇతిహాసం చెప్తాను విను. పూర్వకాలంలో ద్రావిడ దేశంలో ఒక స్త్రీ ఉండేది. ఆమెకు సంతానం కానీ బంధువర్గం కానీ లేకపోవటం వల్ల, జీవితానికి ఆధారం లేకపోవటం వల్ల యాచన వృత్తి వల్ల జీవిస్తూ ఉంది. ఆమె ఒకనాడైనా వంట చేసుకొని భోజనం చేసి ఎరగదు. దయతో ఇతరులు వేసిన చద్ది అన్నం తింటూ కాలక్షేపం చేస్తుంది. ఇతరులకు వంట వార్పులు చేసి పెట్టడం, నలుగు పిండ్లు విసిరి పెట్టడం మొదలైన దాసీ పనులు చేస్తూ ఈ విధంగా సంపాదిస్తున్న ధనాన్ని వడ్డీలకిస్తూ దాన్ని వృద్ధి చేసుకుంటూ వస్తుంది. ఆమె ఒక్కనాడైనా శ్రీమన్నారాయణుని పాదాభివందనాలు ధ్యానించలేదు. విష్ణు కథలు విని ఎరగదు. పుణ్యతీర్థాలు క్షేత్రాలు పోయి ఎరగదు. పవిత్రమైన ఏకాదశి నాడు కూడా ఉపవాసం ఉండి ఎరగదు. ధనాన్ని కూడబెట్టుకోవటమే కాని ఇతరులకు ఉపకారం చెయ్యదు. దానగుణం లేదు. పరలోభిగా ఉంటుంది. భోగభాగ్యాలు, సంపదలు, శరీరము సర్వం అసత్యమేనన్న జ్ఞానం లేకుండా ఆమె ఈ విధంగా జీవించుచుంటూ ఒకరోజు శ్రీరంగం పోతూ ఉన్న బ్రాహ్మణుడికి ఆ ఊరు ఒక బ్రాహ్మణుడు ఈ ఊరు వచ్చాడు. అతడు చాలా దయగలవాడు.
అతడు ఆ ఊరు రావటం నిజంగా ఆమె అదృష్టమే అని చెప్పుకోవాలి. అతడు ఆమెను విషయం విని ఆమెతో, తల్లి, నా మాట విను. చర్మం, మాంసం, ఎముకలతో నిండింది ఈ శరీరం సుఖదుఖాలను కూడి ఉంటుంది. ఈ శరీరమే అన్ని కష్టాలకు పుట్టినిల్లు. పంచభూతాలతో కూడిన ఈ శరీరంలో ప్రాణం పోయినంత వరకే ఇంటి చూరు ముందు పడిన నీటి బిందువులు నాలుగు వైపులా జారిపోయే విధంగా ఆయా భూతాలు ఆ భూతాలతో చేరిపోతాయి. నీటి బుడగల్లా దేహం నశించిపోతుంది. శాశ్వతం కాని ఈ శరీరము నీవు శాశ్వతం అనుకుంటున్నావు. ఇప్పటికైనా మించిపోలేదు. ఈ శరీరం ఒక్కటే వెన్నంటి వస్తుందనే సత్యాన్ని గ్రహించి నిత్య సత్య స్వరూపుడు, సకల భూత దయాపరుడు అయిన భగవంతుణ్ణి ధ్యానించు. మిడత అగ్నిలో పడి నశించిన విధంగా ఈ శరీరం కూడా బూడిద పాలు కావాల్సిందే. కాబట్టి శ్రీ మహావిష్ణువు యొక్క పాదాభివందనాలు ధ్యానించు. కామ, క్రోధ, భయ, లోభాలు, దేశాభిమానము, దయాపేక్ష వదిలిపెట్టు. మరో దానం లేకుండా భక్తితో కార్తీక మాస స్నానం చేసి మహావేద విద్వాంసుడైన బ్రాహ్మణులకు దీపదానం చెయ్యి. నీవు ఈ విధంగా చేసినట్లయితే అనేక జన్మల్లో చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి అని హితోపదేశం చేసి అక్కడకు తూర్పు దిక్కుగా శ్రీరంగపట్నం వెళ్ళిపోయారు. లోబిగా ఉంటూ ఉన్న ఆమె విప్రుని హితవచనాలు బోధపరుచుకొని యథార్థాన్ని గ్రహించి తన పాపకృత్యాలకు పశ్చాత్తాపపడింది. ఈ బ్రాహ్మణుడు మాట ప్రకారం కార్తీక వ్రతం చేయటానికి సంకల్పించుకుంది. స్నానం చేసి ఈ శ్రీమన్నారాయణని పూజించి దీపదానం చేసి బ్రాహ్మణుల వల్ల పురాణాన్ని విని మాసం ఆఖరిలో బ్రాహ్మణ సమారాధన గావించింది. ఆమె కార్తీక మాసంలో చన్నీటి స్నానం చేసింది. అందువల్ల ఆమె అనారోగ్యానికి గురయి చలిజ్వరంతో బాధపడి ఆయువు తీరటం వల్ల మరణించి స్వర్గముకు పోయింది. అందుచే కార్తీక మాసంలో దీపదానం చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. ఇందు ఏ విధమైన సందేహం లేదు. ఈ విషయాన్ని నాకు సదాశివుడు పార్వతి వివరించారు. ఈ రహస్యాన్ని నేను నీకు చెప్పాను. దీపదానం వల్ల సంసార బంధాలు తొలగిపోయి సత్యప్రదం ప్రాప్తిస్తుందని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించారు. ఇది శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యం అందలి ఆరో అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.